అమ్మని వదిలేయొద్దు నాన్న, మీరిద్దరూ కలిసే ఉండాలి అని పిల్లలిద్దరూ మిత్రాని వేడుకుంటూ ఉంటే, అసలు లక్ష్మి నా ప్రాణం, నేను మనీషాని ఎందుకు పెళ్లి చేసుకుంటాను? మనీషానే కాదు ఇంకెవరిని కూడా నేను పెళ్లి చేసుకోను. లక్ష్మి నా ప్రాణమైనప్పుడు నేను ఎలా లక్ష్మిని వదిలేస్తాననుకుంటున్నారు అని తేల్చి చెప్పేస్తాడు. ఇదంతా కూడా మనీషా విని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తర్వాత వివేక్, లక్ష్మి ఇద్దరూ కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే మనీషా లక్ష్మి దగ్గరికి వచ్చి, ఏంటి లక్ష్మి, మిత్ర నన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకునే తీరాలి. ఏంటి మిత్ర నన్ను పెళ్లి చేసుకోడు, జీవితాంతం నీతోనే కలిసి ఉంటాడు అని నువ్వు చాలా చాలా సంతోషపడుతున్నావు కదా, అలా ఎప్పటికీ జరగదు లక్ష్మి. మిత్ర నన్ను పెళ్లి చేసుకొని తీరాల్సిందే, లేకపోతే జాను జీవితం నాశనం అయిపోతుంది. నీ మాంగళ్యమా జాను జీవితమా నువ్వే ఆలోచించుకో అని మనీషా లక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. వివేక్ కూడా పక్కనే ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు మనీషా నువ్వు అని లక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. అవును, జాను విషయంలో ఏం జరిగింది నాకు మొత్తం కూడా తెలుసు. కాబట్టి ఈ విషయం బయటికి రాకుండా ఉండాలంటే మిత్రతో నా పెళ్ళి జరిగి తీరాలి. అందుకే నువ్వు మిత్రని ఒప్పించి తీరాలి. ఒకవేళ అలా జరగలేదనుకో జాను జీవితం నాశనం అయిపోతుంది. నువ్వే ఆలోచించుకో, జాను జీవితాన్ని కాపాడటం కోసం నీ మాంగళ్యాన్ని త్యాగం చేస్తావో లేకుంటే నా చెల్లెలు ఏమైపోతే నాకేంటి, నాకు నా జీవితమే ముఖ్యం, నా మాంగళ్యమే ముఖ్యం అనుకుంటే నీ ఇష్టం లక్ష్మి అని మనీషా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది.